విజయాల నాయక విఘ్న వినాయక జై. జగమంత వేడుక జనమంత పాడగా జై. వాడవల్లి గల్లికి కదం తొక్కినాముగా, మది నిండా మహారాజా నిన్నే నమ్మి అందే పైన. విజయాల నాయక విఘ్న వినాయక జై. జగమంత వేడుక జనమంత పాడగా జై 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 జై. ఏకం చేయవా మాలో తేడాలు మాయం చేసి, బొజ్జ నిండుగా చదువే నిండా దండ అన్ని నువ్వే ఆనందాలే నిండాలంట. గం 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 గణపతి నువ్వే మా దళపతి, తొలి పూజ నీకేలే ఏ రోజైనా. గం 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 గణపతి నువ్వేలే మా గతి, లోకాన్ని దీవించు ఏదేమైనా. మాటే చాలని మట్టే మేలని నేల మీదంత గారాబమై, గడ్డి పరకని కాసిన పువ్వుని ఇస్తే చాలంట వైభోగమై. అమ్మ అయ్య చుట్టి చుట్టి అండ పెండ బ్రహ్మాండమై ఉన్నావట నీదే గొప్పంత. ఎలుకెక్కామంటే ఒకటే లెక్క, చిన్న పెద్ద లేదే పక్క. వచ్చి రాని పూజ చేసే మాదే పుణ్యం మనసున్నంత. గం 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 గణపతి నువ్వే మా దళపతి, తొలి పూజ నీకేలే ఏ రోజైనా. గం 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 గణపతి నువ్వేలే మా గతి, లోకాన్ని దీవించు ఏదేమైనా. విజయాల నాయక విఘ్న వినాయక జై జై. జగమంత వేడుక జనమంత పాడగా జై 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 జై.
గట్టిగా చప్పట్లు కొట్టాలి మా చిన్న నాట్య ప్రదర్శన, రెండో ప్రదర్శన. ఆ పరమశివుని ప్రార్థిస్తూ నల్లా నల్లి కొప్పులు.
నల్ల నల్లని కొప్పుల సల్లని గంగను రాసుకున్న నీలకంఠుడా, తెల్ల తెల్లని సిరి సిరి ఎన్నెల వంకను ఎత్తుకున్న శివ శంభుడా, ఒంటి నిండా బూడిదున్న కంటి నిండా నిప్పులున్న అందమైన మాలలల్లి కొండ బిడ్డ గౌరి తల్లి కోరి కోరి నిన్ను చేరి అర్ధనారి అయ్య వేళ రారా శివయ్యా, దండాలయ్యా, అభిషేకాలయ్యా, ఓ మాలింగమయ్యా, దండాలయ్యా, అభిషేకాలయ్యా. నల్ల నల్లని కొప్పుల సల్లని గంగను రాసుకున్న నీలకంఠుడా, తెల్ల తెల్లని సిరి సిరి ఎన్నెల వంకను ఎత్తుకున్న శివ శంభుడా. మూడు కన్నుల వాడ, మూడు శూలాల వాడ, మూడు లోకాల నేలే సాంబయ్య.
మూడు కన్నుల వాడ, మూడు శూలాల వాడ, మూడు లోకాల నేలే సాంబయ్య.
మారేడు ఆకులిస్తే మా తోడు నువ్వు ఉండి మా గోడు తీర్చుతావు మా అయ్యా.
మారేడు ఆకులిస్తే మా తోడు నువ్వు ఉండి మా గోడు తీర్చుతావు మా అయ్యా.
దోసెడన్ని నీళ్ళు చల్లితే పాలెంత పొంగుతావు శంకరా. ఆరడారడల్ల పోస్తే పిల్ల. సూర్య లింగము నీవు, చంద్ర లింగము నీవు, వాయు లింగము నీవు పరమేశ.
కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య, కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య, నవనీత చోర కృష్ణయ్య, గోపాల బాల కృష్ణయ్య, నవనీత చోర కృష్ణయ్య, గోపాల బాల కృష్ణయ్య. కృష్ణయ్య.
బాల బాల కృష్ణయ్య, కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య.
కాళ్ళకు గజ్జలు కట్టి ఇలా కుంగాలు పెట్టి,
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 ఎంతో ముద్దులు నువ్వు వస్తుంటే చూడాలే కృష్ణయ్య, గోపాల బాల కృష్ణయ్య.
కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య.
దేవకి వసుదేవులింట పుట్టినవయ్యా,
దేవకి వసుదేవులింట పుట్టినవయ్యా,
ఆ తల్లి యశోదమ్మ ఒళ్ళో పెరిగినవయ్యా,
ఆ తల్లి యశోదమ్మ ఒళ్ళో పెరిగినవయ్యా.
దేవకి వసుదేవులింట పుట్టినవయ్యా,
దేవకి వసుదేవులింట పుట్టినవయ్యా,
ఆ తల్లి యశోదమ్మ ఒళ్ళో పెరిగినవయ్యా,
ఆ తల్లి యశోదమ్మ ఒళ్ళో పెరిగినవయ్యా.
నందాగోపాలుడాను నవ్వితే నవరత్నాలే కృష్ణయ్య, గోపాల బాల కృష్ణయ్య.
కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య.
నవనీత చోర కృష్ణయ్య, గోపాల బాల కృష్ణయ్య.
నవనీత చోర కృష్ణయ్య, గోపాల బాల కృష్ణయ్య.
కాలనాగు పడగల పైన కథ కలి ఆడినవయ్యా,
కాలనాగు పడగల పైన కథకళి ఆడినవయ్యా,
కంసుని వధించి ధర్మాన్ని కాపాడినవయ్యా,
కంసుని వధించి ధర్మాన్ని కాపాడినవయ్యా.
కాలనాగు పడగల పైన కథ కలి ఆడినవయ్యా,
కాలనాగు పడగల పైన కథకళి ఆడినవయ్యా,
కంసుని వధించి ధర్మాన్ని కాపాడినవయ్యా.
కంసుని వధించి
పిల్లన గొయ్య ఊదుకుంటూ గల్లు గల్లు నరారా కృష్ణయ్య, గోపాల బాల కృష్ణయ్య.
కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య.
నవనీత చోర కృష్ణయ్య, గోపాల బాల కృష్ణయ్య.
నవనీత చోర కృష్ణయ్య, గోపాల బాల కృష్ణయ్య.
వక్రతుండాయ దండమయ్య గణపయ, ఓం విఘ్నేశాయ గజముఖ గణేశాయ వక్ర.
ఓ ఏకాదంతాయ లోకాల నేయేలా ఎలుక వాహనమెక్కి రావాయిలా. ఇంటింటా నీ చెంత నీ వేడుకలే ఎంత మా బొజ్జ గణపయ్య నీదే దయ. నవరాత్రి పూజలంతా నీకు రేయి పగలు అంతా నీ ముందే మేమంతా చిందేసేమంటా. లోలమాయి సాటే నీకు పండ్లు కాజాలే తీరొక్క పూల దండలు నీకు మెడలో వేసిరయ్యా. జై బోల బోలో గణేశ మహారాజా జై బోలో, హే బొప్ప గణపయ్య జై బోలో, సిద్ధి వినాయక జై జై బోలో, జై బోలో జై బోలో జై బోలో, గణేశ మహారాజా జై బోలో, హే బొప్ప గణపయ్య జై బోలో, సిద్ధి వినాయక జై జై బోలో. నెత్తికి బొప్పారి బందు చుట్టిను, జై బోల గణేశంటూ నిన్ను ఎత్తిను, మండపంలో నిన్ను కూసోబెట్టిను. మా అమ్మ అక్క చెల్లెలు నీకు హారతి పట్టిరయ్యా, నీ అండ దండ మా మీదయ్యా లంబోదర దేవా. ఏ గల్లీలో మూల మూల నీ పూజలేనయ్యా.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
మోహిత్, కదలబాకు నాన్న, కదలబాకు.
గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి. గూఢగుల్ఫాయ కంఠకంఠాయ గోచరప్రదాయ ధీమహి. గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
మోహిత్, కదలబాకు నాన్న, కదలబాకు.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ గజేశానాయ.
అయ్యో, మూతీలు మర్చిపోయింది గిన్నె.
మాయవర్మ మెరగనోళ్ళు మట్టి పిసికి బతికేటోళ్ళు.
తింటావా?
ఉద్యమంలో కళ్ళు పెట్టాము మాయమ్మ తల్లు, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు అమ్మోరు తల్లు, కోటి దండాలు మాయమ్మ తల్లు.
తింటావా?
సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణవందిత మోక్షప్రదాయిని మంజుళభాషిణి వేదనుదే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం, ఆదిలక్ష్మి సదా పాలయ మాం, ఆదిలక్ష్మి సదా పాలయ మాం, ఆదిలక్ష్మి సదా పాలయ మాం, ఆదిలక్ష్మి సదా పాలయ మాం. కలికల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం, ధాన్యలక్ష్మి సదా పాలయ మాం, ధాన్యలక్ష్మి సదా పాలయ మాం, ధాన్యలక్ష్మి సదా పాలయ మాం, ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన
వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం ధైర్యలక్ష్మి సదా పాలయ మాం ధైర్యలక్ష్మి సదా పాలయ మాం ధైర్యలక్ష్మి సదా పాలయ మాం ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ దుర్గతినాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథ గజ తురగ పదాతి సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం గజలక్ష్మి రూపేణ పాలయ మాం గజలక్ష్మి రూపేణ పాలయ మాం గజలక్ష్మి రూపేణ పాలయ మాం గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఐకలవాహిని మోహిని చక్రిణి రాగవివర్ధిని జ్ఞానమయే గుణగణవారిధి లోకహితైషిణి స్వరసప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి త్వం పాలయ మాం సంతానలక్ష్మి త్వం పాలయ మాం సంతానలక్ష్మి త్వం పాలయ మాం సంతానలక్ష్మి త్వం పాలయ మాం సంతానలక్ష్మి త్వం పాలయ మాం. జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినవర్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకరదేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం విజయలక్ష్మి సదా పాలయ మాం విజయలక్ష్మి సదా పాలయ మాం విజయలక్ష్మి సదా పాలయ మాం విజయలక్ష్మి సదా పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. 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 ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి కుందుభినాద సుపూర్ణమయే ఘుమ ఘుమ ఘుం ఘుమ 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 శంకరినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. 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 ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. గజలక్ష్మి రూపేణ పాలయ మాం. సంతానలక్ష్మి పాలయ మాం. విజయలక్ష్మి సదా పాలయ మాం. విద్యాలక్ష్మి సదా పాలయ మాం. ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. లక్ష్మి పాలయ మాం. సదా పాలయ మాం. లక్ష్మి పాలయ మాం. సదా పాలయ మాం.
బంగారమాయనా. వేడిన గాని సుందైన గాయలాను, ఎంతో వేడిన గాని సుందైన గాయలాను, పంతంబు సేయ నేనెంతటి వాడను తండ్రి.
క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరాజనం, నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరాజనం.
గట్టిగా చప్పట్లు కొట్టండి చిన్నారికి. ఒక్క నిమిషం అక్కడే కూర్చోండి, రెస్ట్ తీసుకోండి, 2 నిమిషాలు కూర్చోండి. నేను